ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో అహోబిల స్వామి చిన్నజీయర్ స్వామీజీ శిష్యులు సందర్శించారు. ద్వారకా తిరుమల శ్రీ VenkateswaraSwamy వారి ఆలయంలో AgamaShastra విరుద్ధ నిర్ణయాలు, అప్రదక్షిణ వంటి వివాదాలపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించేందుకు వచ్చిన అహోబిలం స్వామీజీ ఇవాళ చిన్న తిరుపతిని దర్శించారు. స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. అనంతరం ఆలయంలో జరిగిన వివిధ వ్యవహారాలపై జీయర్ స్వామీజీ సంబంధిత అధికారుల్ని, పండితుల్ని వివరంగా అడిగి తెలుసుకున్నారు. భక్తులు ఆగమ నిపుణులు చేసిన ఫిర్యాదులపై స్పష్టమైన నివేదిక రూపొందించేందుకు ఈ పర్యటన ముఖ్యమైందని ఆలయ వర్గాలు తెలిపారు. దేవాలయ అధికారులు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో BKSR Iyengar, advocate AP high court, దేవాలయ పరిరక్షణ సమితి state treasurer Paideti Raghu, state president VHPV Venkateswarlu, వైష్ణవ సంఘం ప్రెసిడెంట్ ఏలూరు కొంపల్లి కృష్ణమాచార్యులు తదితరులు ఉన్నారు.
అయ్యే ఎదురు.
మాసంలో దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్య ఆలయంలో జరిగినటువంటి కొన్ని రకాలైనటువంటి విషయాలు మా దాకా శ్రీమాన్ అయ్యంగారు తీసుకొచ్చారు. అయితే మా జిఎం గారు, మా గురువుగారు చిన్నజీయర్ స్వామి వారు, వారితో సంప్రదించి ఒకసారి పెరుమాళ్ళను కూడా చూసి చాలా కాలం అయింది, ఒకసారి VenkateswaraSwamy ని సేవించినట్టు ఉంటుంది అని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన అర్చక స్వామితోనూ ఈవో గారితో ఇప్పుడే మాట్లాడుతున్నాం. చాలామంది ఒక్కొక్కరి యొక్క అభిప్రాయాలు అనేక రకాలుగా ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, ఒక సంస్థ, ఒక దేవాలయం నడపడం అనేది చాలా కష్టం. ఏ రకంగానూ అందరికీ ఆనందాన్ని ఇస్తూ నడపడం. అయితే కొన్ని రకాల భయాలు ఉంటాయి, కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు పడకుండా చక్కగా మంచిగా ఆలయాన్ని మంచిగా తీసుకువెళ్ళాలి అనేది ఇక్కడ వాళ్ళందరి యొక్క ఆలోచన. ఆ ఆలోచన ప్రకారంగా వారందరూ సూచనలు చేశారు. ప్రధానంగా మేము వచ్చింది ఆలయంలో అప్రదక్షిణ మార్గంలో ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. తర్వాత గోవులు పరమపదించాయి. ఇలాంటివన్నీ విని మన ఆలయాల మీద ఏ రకమైనటువంటి మచ్చ కలగకూడదు అనే ఉద్దేశంతో ఒకసారి స్వామిని ప్రార్థన చేస్తూ, గోమాతలు కూడా ఇక్కడ శరీరాన్ని వదిలిపెట్టే గనక ఒక ప్రమాదం వల్ల భగవంతుడా ఆ దోషాన్ని తొలగింప చెయ్యి అని ముందు పెరుమాళ్ళని ప్రార్థన చేసుకున్నాం. ముఖ్యంగా అప్రదక్షిణ గురించి మాట్లాడితే మా రాంబాబు గారు ప్రధాన అర్చక స్వామి తెలియజేశారు, లేదండి వైష్ణవ సంప్రదాయంలో ఓ నియమం ఉంది, నేరుగా దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. ముందుగా ఆళ్వార్లు ఉంటారు, చుట్టూతా మనకి ఆలయంలో ఆళ్వార్లు ఉన్నారు. ఆ ఆళ్వార్లు అందరూ భగవంతుడిని పాడారు కనుక వాళ్ళని దర్శించాలి. ఆ తర్వాత ఆచార్యులను దర్శించాలి. ఆచార్యులు ఆళ్వార్లు అయిన తర్వాత ఇక్కడ ఉండే మహర్షి విఖనస మహర్షి వారిని సేవిస్తారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసి అప్పుడు పెరుమాళ దర్శనం చేయడం అనేది ఓ నియమం. అదే ఇందాక ప్రధాన ఆచార్య స్వామి కూడా చెప్పారు. ఆ నియమం ప్రకారంగానే అలా దర్శించి, ఇదివరకు అంత పెద్ద లేదండి ద్వారాలు అవిను. ఇలాగే దక్షిణ ద్వారం గుండా లోపలికి మెట్లెక్కి వచ్చేసేవారు. వచ్చి ముందు ఇటు నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకునేవారు అని అన్నారు. దానికి కూడా ప్రదక్షిణంగా కూడా రావడానికి అవకాశం ఉంది. బహుశా ప్రదక్షిణంగా అటు వచ్చేసి ఇక్కడ అవకాశం లేకపోతే.